అందరికీ నమస్కారం. పక్షి ఏది? ఎటు పోయింది ఇవాళ? నేను ఊడ్చుకోవాలిరా కాశీ, ప్లీజ్ నాన్న. జరుగు నాన్న, చీపురు తీసుకున్నాను ప్లీజ్. లక్కీ ఎంత ఆడుకో వెళ్ళు పో.
అరే చీపురు తీస్తున్నావురా? అయ్యో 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 కాశీ, ఏం నాన్న అది? గొంతులు ఇరుక్కుపోతే ఇల్లుగా పిచ్చి పనులు చేయకు, అన్ని పిచ్చి పనులే. లేగా నీకు నేను కళాపు చెల్లె నీళ్ళే కావాలా కాశీ? ఏరా ఎందుకు నాన్న పొద్దున్నుంచి ఒక్క పని కూడా చేసుకునేట్లు ఎందుకు కాశీ? లక్కీ మ్యాంగో పిలుస్తుంది నిన్ను. లక్కీ మ్యాంగో పిలుస్తుందానా? మ్యాంగో మొలకలు తిందు. తిను తిను తిను. అది ఇది ఒకటే నానా, ఒకటే. అది దీంట్లో కూడా అదే ఉన్నాయి. వెళ్ళు పో, తిను పో, తినేసే.
దాదాపు ఒక నెల రోజుల నుంచి నేను వీడియో సరిగ్గా పెట్టలేకపోతున్నానండి. దానికి కారణం ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు ఉండటం వల్ల సరే వీడియో తీయటానికి కానీ ఎడిట్ చేసి పెట్టడానికి కానీ సమయం ఉండట్లేదు, అందుకే పెట్టలేకపోతున్నాను. నేను ఇంతకు ముందు వీడియోస్లో పక్కన శారదా వాళ్ళ కోసం కట్టిస్తున్నాను అని చెప్పాను కదండి, దానికే ఇంతసేపు ఇన్ని రోజులు పడుతుందని అనిపించవచ్చు. కానీ నిజానికి అది చేద్దాం అనుకునే టైంకి అనుకోకుండా మా ప్లాన్లో కొన్ని మార్పులు వచ్చినాయండి. దానివల్ల చేయాల్సిన పని ఎక్కువైపోయింది. ఇది ఒక విధంగా శాశ్వతమైన మార్పులు అని చెప్పవచ్చు. మేము ఈ వ్యవసాయ భూమి తీసుకున్నప్పుడు ఇక్కడ ఎన్నో రకాలు చేయాలనుకున్నామండి. ఎన్ని వేరే వేరే ప్లేసెస్కి తిరిగి ఏమేమి చేయొచ్చు చాలా విషయాలు సేకరించి తెలుసుకొని అవన్నీ లిస్ట్ రాసి పెట్టుకున్నాము. వాటిలో మేము ఏమి చేయగలము, మాకు ఏది అనువుగా ఉంటుంది అనేది కూడా మేము ఎప్పుడో అండి 9 years బ్యాకే అనుకున్నాము. కాకపోతే మాకు ఇక్కడ రెండు జీవితాలండి. ఒకటి ఒక 5 రోజులేమో అక్కడ సిటీలో ఉండాల్సి వస్తుంది, 1 లేదా 2 రోజులు ఇక్కడ ఉండాల్సి రావటం వల్ల 9 ఏళ్ళు ఒక రోజులో 2 రోజుల్లో మనం ఏదైనా చేయాలంటే చేయలేమండి, చాలా కష్టం అది. రోజు అక్కడ ఉంటేనే చేయటం కష్టం, అలాంటిది 1-2 రోజులు అక్కడ ఉంటే ఏమవుతుందండి, ఏం కాదు కదా. నేను ఈ మధ్య వీడియోస్ ఎక్కువగా పెట్టలేకపోవటానికి కారణం అక్కడ పని జరుగుతూ ఉండటం వల్ల వీడియో తీయటానికి కావాల్సిన అనువైన వాతావరణం లేకపోవటము, అక్కడ ఎక్కువగా శబ్దాలు రావటము అవన్నీ జరగటం వల్ల పెట్టలేకపోతున్నానండి.
ఓకే.
విన్నారు కదా ఎంత సౌండ్ వస్తుందో, బాగా అండి, రోజంతా అలానే ఉంటుంది.
గట్టి దొక్క మాకు లక్కీగా. కోళ్ళకి పెడదాం దా నాన్న, తొందర కోళ్ళు వేద్దాం పద నాన్న. Hi Snoopy, good morning Snoopy నాన్న, గుడ్ మార్నింగ్ స్నూపీలు. హాయ్ శారదా, గంగా బేబీ, వస్తున్నాను. వస్తున్నా నాన్న, సారీ. Good morning Lucky, రాణి బయటికి, వాటిని విసిగించకరా. అదొక్కటే ఇది కొనకుండా ఉండాల్సింది, ఇది బాగాలేదు. ఆ మూత కూడా ఎలకలు తీయగలుగుతాయి. ఇవన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి కానీ అదొక్కటే. ఏమే
ఇక్కడ హింజెస్ వేస్తారు.
ఆహా, అట్లయితే ఓకే.
హింజెస్ వేసి ఇక్కడ లాక్ పెడతారు.
ఓకే కాసినాన్న, పచ్చి జామకాయ ఎందుకు తింటున్నావు బంగారం? కొంచెం అన్నా పండితే తినొచ్చు కదరా, అంత వగరుగా ఉన్నది తినేస్తున్నాడు. నాన్న Mango shake hand, Mango shake hand. Thank you Mango, shake hand better. Thank you, good boy Mango. Shake hand Mango baby, Mango thank you నాన్న, గుడ్ బాయ్, గుడ్ బాయ్.
అదే కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడానికి కూడా ఇవాళ ఈ వీడియో చేశానండి. ఏ మాత్రం వీలున్నా సరే దయచేసి ఇంకుడు గుంతలు తవ్వించుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే మాకు ఆల్రెడీ మంచిగానే వాటర్ ఉంది, బోర్ బాగానే నీళ్ళు ఇస్తుంది కదా, మాకు అవసరం లేదని అనుకోకుండా అదొక అత్యవసరంగా భావించి తప్పకుండా ఏ మాత్రం వీలున్నా సరే ఇంకుడు గుంతలు తవ్వించుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకుడు గుంతలు ఎలా తవ్వించుకోవాలనే దానికి సంబంధించి నాకు వీలైతే నేను ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తానండి. నేను ఇంకా వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడుతూ వస్తానండి. కొంచెం ఆ పని ఉండటం వల్ల పెట్టలేకపోతున్నాను అంతే. నేను ఎంత వీలైతే అంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తూ ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది, జస్ట్ ఒకసారి పలకరించాలి, ఒక చిన్న అప్డేట్ లాగా కూడా చెప్పాలి అని చెప్పి వీడియో చేశాను. మామూలుగా అయితే ఫిబ్రవరి సగం లేదా ఎండింగ్ ఆ టైంకి కొంచెం ఎండలు స్టార్ట్ అవుతాయి కదా, ఈసారి ఎందుకో జనవరి ఎండింగ్ ఆ టైంకి బాగా ఎండలు స్టార్ట్ అయిపోయినాయండి. పగలంతా చాలా వేడిగా ఉంటుంది. అందుకే ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా పగలు కొంచెంసేపు విశ్రాంతి తీసుకొని నైట్ 9 వరకు అలా పనిచేస్తున్నారు. ఆ టైంలో అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.